ఈ నెల పదిహేడవ తేదీ నుండి నెక్స్ట్ రెండో తేదీ వరకు కొనసాగుతుంది.
अरे अनिल हाथ देखना हाथ देखना।
స్వచ్ఛత, శుభ్రత గురించి, ప్లాస్టిక్ నివారణ గురించి, చెట్లు పెంపకం గురించి, కాలుష్యాన్ని, చెట్లు పెంచి కాలుష్యాన్ని నివారించాలి.
हाँ, बुला ले जाके। हाँ हाँ, बोले इन्हें अनिल बुला ले जाने के बोले हाथ है अब हमें यहाँ।
కాలుష్యం పెరిగిపోతే వానలు కురవవు. ఆ రకమైన పరిస్థితి పంటలకు దాంట్లకు అంతా చాలా ఇదిగా ఉంటుంది. ప్లాస్టిక్ కూడా నివారించాలి. ఎక్కడ ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్లాస్టిక్ కవర్లు వాడకూడదు. అదేవిధంగా ఈరోజు స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ అంటే, ఈరోజు స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ భారత్ అంటే దానికి పిఎంఓ మన మోడీ పిఎం గారు శ్రీ మోడీ గారు. అదేవిధంగా స్వచ్ఛాంధ్ర ఆంధ్రప్రదేశ్ కార్పొరేషన్ కి చైర్మన్ గా మన ముఖ్యమంత్రి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. అదేవిధంగా ఈరోజు నేను స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ తరఫున నేను డైరెక్టర్ గా ఈ దాంట్లో పాల్గొనడం జరిగింది. నేను ఒకటే విన్నవిస్తున్నాను, ఎక్కడ కానీ చెత్తలు ఇలాంటివి ఉండకుండా, ఇప్పుడు వర్షాకాలము ఎక్కడైనా జ్వరాలు అవి రావడానికి కారణమవుతుంది కాబట్టి మన పరిసరాలు శుభ్రంగా పెట్టుకోవాలి. మన వంతుగా కూడా మనం కృషి చేయాలి. తడి చెత్త పొడి చెత్త అన్నట్లు తడి చెత్త వేరుగా పొడి చెత్త వేరుగా ఇవ్వాలి. అదేవిధంగా ఈరోజు ఎక్కడ చూసినా కానీ దోమలు ఎక్కువ ఉన్నాయి, ఫాగింగ్ చేయించాలి. మన నీటి కుండలు శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఆ దోమలు దానిపైన వాలకుండా. మన గుంటూరులో ఒక ఊర్లో కొంతమంది జ్వరాన పడి పిల్లలు చనిపోయారు. ఆ రకంగా కాకుండా మన ఆరోగ్యం గురించి నేను శ్రద్ధ తీసుకొని మన పరిసరాలు శుభ్రంగా పెట్టుకొని పంచాయతీ వాళ్ళకు కూడా ఒకటే విన్నవిస్తున్నాను, ఎక్కడ చూసినా ఎక్కడ చూసినా చెత్త కుప్పలే కనిపించాయి. ఆ చెత్తలన్నీ క్లీన్ చేయించాలని చెప్పేసి మనము కూడా ఎవరికి ఎవరి వంతు వాళ్ళు వంతులు గింతలు చేసినప్పుడు ఆ ఆకుకూరలు అవన్నీ మా ఇంట్లోనే ఒకవేళ స్థలం ఉంటే పక్కన గుత్తలు చేసుకొని డ్రైనేజ్ గా అంటే దాంట్లో దాంట్లో వేసి ఎరువుగా మార్చి చిన్న చిన్న మేము కూడా పళ్ళ మొక్కలు కూరగాయలు అవన్నీ పెంచుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇంటి ఇల్లాలు అందరూ దానికి ఆలోచన చేసి ఇది చేయాలి. ఎక్కడంటే అక్కడ కాలువలో వేయకుండా కాలువ నీళ్లు పారకుంటే ఇలాంటి కష్టాలు వస్తాయి. కాబట్టి పంచాయతీ వాళ్ళు కూడా దృష్టి పెట్టాలి. దీనిపైన ఫస్ట్ ఆ చెత్తని గిత్తలు తగ్గించాలి. మా ఇంటి పట్ల శుభ్రంగా పెట్టుకోవాలి. శుభ్రత పాటిస్తేనే ఆరోగ్యము, ఆరోగ్యంగా ఉండాలంటే ఇవన్నీ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.